అక్రమంగా అరెస్ట్ చేసిన కొలాం ఆదివాసులను, అక్రమంగా అరెస్ట్ చేసిన కొలాం ఆదివాసులను
అన్యాయంగా అరెస్టు చేసిన వారిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని, లేకుంటే ఆసిఫాబాద్ ఫారెస్ట్ జిల్లా కార్యాలయం ముట్టడి చేస్తామని అటవీ అధికారులు ఆదివాసీ చట్టాలను, హక్కులను కాలరాస్తూ ఆదివాసీలకు వ్యతిరేకంగా పోవడం ఏమాత్రం సబబు కాదని, నిజ నిర్ధారణ చేయకుండా అమాయక కొలం ఆదివాసీ ప్రజలను అక్రమంగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, టైగర్ జొన్ పేరిట ఆదివాసీ గ్రామాలను తరలించే కుట్రలు ఇకనైనా అపాలి, లేకుంటే ఆదివాసుల ప్రతాపం ఫారెస్ట్ అధికారులు చూస్తారు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. అక్రమంగా అరెస్ట్ చేసిన కొలాం ఆదివాసులను, అక్రమంగా అరెస్ట్ చేసిన కొలాం ఆదివాసులను ఫారెస్ట్ అధికారుల మొండి వైఖరి, ఫారెస్ట్ అధికారుల మొండి వైఖరి.
మావల కొమురం భీం కాలనీలో సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా తుడుం దెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ గోడం గణేష్ మాట్లాడుతూ ఫారెస్ట్ అధికారులపై తీవ్రస్థాయిలో ధ్వమెత్తి హెచ్చరించిన రాష్ట్ర కో కన్వీనర్ గోడం గణేష్.
అక్రమంగా అరెస్ట్ చేసిన కొలాం ఆదివాసులను, అక్రమంగా అరెస్ట్ చేసిన కొలాం ఆదివాసులను జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. అక్రమంగా అరెస్ట్ చేసిన కొలాం ఆదివాసులను, అక్రమంగా అరెస్ట్ చేసిన కొలాం ఆదివాసులను ఫారెస్ట్ అధికారుల మొండి వైఖరి, ఫారెస్ట్ అధికారుల మొండి వైఖరి.
వీడియో పెట్టండి సార్.
గత వారం రోజుల క్రితం కొమరంభీం జిల్లా వాంకిడి మండలం రింగారేట్ గ్రామానికి చెందిన కొలాం ఆదివాసులు కోవరాము, కోవ జంగులను మాయమాటలు చెప్పి అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకు తరలించిన అధికారులపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అక్రమంగా అరెస్ట్ చేసిన ఆదివాసులను బేషరతుగా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అమాయక ఆదివాసులు కొలాం ఆదివాసులను విడుదల చేయకపోతే కొమరంభీం జిల్లా డిఎఫ్ఓ కార్యాలయాన్ని కొన్ని వేల మంది ఆదివాసులతో ముట్టడిస్తామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే టైగర్ జోన్లు ఓపెన్ కాస్ట్ల పేరుతోటి ఇవాళ అడవిలు నరుకుతున్నారనే నెపంతో ఇవాళ కోవా రాము, కోవా జంగులను ఇవాళ అరెస్ట్ చేసి ఇవాళ డిఎఫ్ఓ కార్యంలో మా డిఎఫ్ఓ తోటి మాట్లాడి నేను పంపిస్తామని తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం చాలా శోచనీయం. కాబట్టి దీన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే డిఎఫ్ఓ పైన చర్యలు తీసుకొని ఎవరైతే అక్కడ సెక్షన్ బీట్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళపై కూడా చర్యలు తీసుకొని వాళ్ళని ఉద్యోగం నుండి తొలగించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా అదే గ్రామానికి చెందినటువంటి చాలామంది ఆదివాసులను టైగర్ చనిపోయిందనే నెపంతో అప్పుడు కూడా ఇదే విధంగా 2 రోజులు తీసుకెళ్ళి అరెస్ట్ చేసి వదిలేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతున్నది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇట్టనే కొనసాగుతున్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమాయక ఆదివాసులను ఇవాళ ఫారెస్ట్ అధికారులు టైగర్ జోన్ల పేరుతోటి, అదేవిధంగా చెట్లు నరికారనే నెపంతో వాళ్ళను అరెస్ట్ చేయడం కావచ్చు, వాళ్ళను కొట్టడం కావచ్చు, బెదిరించడం కావచ్చు, ఆక్రమ కేసులు పెట్టడం చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ అడవిని మొత్తం కూడా నాశనం చేస్తున్నది అటవీ అధికారులు. ఇవాళ అడవి నరకడం కావచ్చు, మొరము కానీ ఇసుక కానీ ఇవాళ అనేక తవ్వకాలు తవ్వి ఇవాళ ఆక్రమంగా తరలించకపోతున్నటువంటి ఫారెస్ట్ డిఎఫ్ఓ రేంజర్ల పైన చర్యకు తీసుకోకపోగా ఎవరైతే అమాయక ఆదివాసులు, మూలవాసులు ఇవాళ పీవీటీజీగా కొనసాగుతున్నటువంటి కొలాం ఆదివాసులను ఈ విధంగా అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎవరైతే ఈ అక్రమంగా అరెస్ట్ చేసి కేసులు పెట్టినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసులు అందరం కూడా ఆసిఫాబాద్ చలో ఆసిఫాబాద్ డిఎఫ్ఓ కార్యాలయానికి పిలుపునిస్తాం, డిఎఫ్ఓ కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ, జై కొమరం భీం.
జై ఆదివాసీ.
జై ఆదివాసి.